రాజయ్య ఒక్కడే మొనగాడు మగాడు అని చెప్తా ఉన్నారు. సో ఆయనను మనం పార్టీలోకి తీసుకోవాలని చెప్పేసి ఎన్టీ రామారావు దగ్గర వినయ్ భాస్కర్ గారు చెప్తే దగ్గుబాటి వెంకటేశ్వర్లు కేఎంసీకి వచ్చి అన్న సమక్షంలో నన్ను తీసుకుపోయి కల్పించి మాట్లాడడం జరిగింది. అప్పుడే నేను 1993 ఆగస్టులో నర్సింగ్ హోమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఎన్టీ రామారావు గారు మీలాంటి విద్యావంతులకు బాగా మరి విలువనిస్తాడు, మంత్రి పదవి కూడా మీకు ఇస్తారు, మీరు టీడీపీలో చేరాలి, వెంటనే టికెట్ వస్తుంది, తప్పకుండా బీజేపీ టీడీపీ ఒకటవుతా ఉంది, ప్రభుత్వంలోకి రాబోతా ఉంది, మీరు తప్పకుండా రావాలని కోరినప్పుడు, sorry to say, I hate politics, నేను రాజకీయాలకు వ్యతిరేకం, నేను ప్రగతిశీల రాజకీయాలను పీడిఎస్ నుంచి వచ్చాను, ప్రత్యక్ష రాజకీయాలకు రాలేను నేను, అన్నా నన్ను క్షమించాలి అని చెప్పేసి ఆనాడు వారికి చెప్పినప్పుడు వారు అన్నారు ఏంటంటే, అక్కడ స్థానిక నినాదం బాగుంది, అక్కడ మీరైతేనే గెలుస్తారు, మీరు రావాలి అని మరీ మరీ చెప్పినా కూడా మరి నువ్వు కనుక రాకపోతే స్థానికేతరుడైన కడియం శ్రీహరికి ఇచ్చేదానికి అవకాశం ఉంది అని చెప్పినప్పుడు ఆ దుర్మార్గుడి పేరు మొట్టమొదటిగా గణపురానికి ప్రపోజ్ చేసింది నేనని చెప్పడానికి గర్వపడుతూ చింతిస్తున్నా ఇప్పుడు. ఎందుకంటే అలాంటి దుర్మార్గుణ్ణి నేనే గణపురం నియోజకవర్గానికి టీడీపీ నుండి మొదటిసారి అభ్యర్థిత్వాన్ని నేను అంగీకరించి నా అభ్యర్థిత్వాన్ని తిరస్కరించి ఆనాడు ప్రణయ్ భాస్కర్ గారి సహకారంతో ఆశ్రయంతో అక్కడ నిలబడితే ఇప్పటి వరకు రాజకీయాలు వేరే తీరుగా ఉంటుండే, వేరే తీరుగా ఉంటుండే. ఇప్పటికైనా మించింది ఏం లేదు. ఇప్పటికైనా ఆయన రాజకీయ భవిష్యత్తును భూస్థాపితము చేయడమే ఏకైక లక్ష్యంగా, భూస్థాపితం చేయడమే ఏకైక సవాల్ చేస్తా ఉన్నా కడియం శ్రీహరి, నీకు సిగ్గు, లజ్జ, ఆత్మాభిమానం, పౌరుషం, రోషం ఇంకా ఏమేమి ఉన్నాయో నీకున్నాయో లేవో నాకైతే తెలియదు. అవన్నీ ఉండేది ఉంటే సవాల్ చేస్తున్నా నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, దా చూసుకుందాం, నువ్వా నేనా ఇద్దరం, నువ్వా నేనా చూసుకుందాం. అంతిమ పోరాటం, అంతిమ పోరాటం మన ఇద్దరి మధ్యలే. దేశం మొత్తం కూడా, తెలంగాణ మొత్తం కూడా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రోజు కూడా నీకోసం నా కోసం మాత్రమే చూస్తా ఉన్నాడు. అక్కడ రాజయ్య గెలుతాడా కడియం శ్రీహరి గెలుతాడా అనే చూస్తాను. కానీ తమ్ముడు, అయ్యో తమ్ముడు మారిపోయిండా, అయితే సుధీర్ కుమార్ గెలుతారా ఓడతారా అనే ఆలోచన ఎక్కడ లేదు. సో స్వయంగా మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూశారు, సర్వే రిపోర్ట్ చూసుకున్నారు, అన్ని చూసుకుంటే 85-90 వరకు మనం ఉన్నాం, మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యమకారులు ఎక్కున్నారు. తమ్ముడు మా జోరికి రమేష్ కావచ్చు, డిన్నా కావచ్చు, వీరేశం కావచ్చు, అందరూ కూడా అనేక మంది పనిచేసిన వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా అందరి ఆశీస్సులతో ఈరోజు కేసీఆర్ గారు వారిని పార్లమెంటుకు గన్పూర్ అసెంబ్లీ ఎప్పుడు వస్తే అప్పుడు.